ఏదో వాళ్ళ తృప్తి కోసం Preparation Holidays ఇస్తారు, కానీ మనమైతే చదువుతామా ఏంటి చెప్పండి. స్కూల్కి వెళ్ళినన్ని రోజులు నన్ను నేను పట్టించుకోవడానికి అసలు టైమే ఉండేది కాదు. ఒక్కసారే వారం రోజులు Preparation Holidays వచ్చేసరికి ఇవి నా పాటలు. అయినా అంటున్నానని కాదు, కానీ ఇక్కడ ఎండాకాలం ఏంటో చాలా అసలు ట్యాన్ అయిపోతాం ఫాస్ట్గా. ఇండియాలో కాదు, మన ఇండియాలో నేను అసలు సన్ స్క్రీన్ లోషన్ రాసుకోకుండానే బయటికి వెళ్ళేదాన్ని, అయినా పెద్దగా ట్యాన్ అయ్యేదాన్ని కాదు. ఇక్కడ మాత్రం వన్ ఆర్ టూ అవర్స్ ఉంటే చాలు మన స్కిన్ కలర్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది, అది కూడా ట్రెమెండస్ గా. అన్నట్లు చెప్పడం మర్చిపోయా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదో ఒక టిఫిన్ చాలా చాలా ఫాస్ట్ గా తినేసి వెళ్ళిపోతూ ఉంటా కదా. ఈ రోజు అయితే పూరి అండ్ టొమాటో కర్రీ చేసుకున్నా. నేను ఎప్పుడు చేసిన పూరీలు భలే పొంగుతాయి, కానీ నేనైతే ఇక్కడ జర్మన్ పిండితో చేయడం వల్ల అలా పొంగలేదు అనుకుంటున్నాను. ఎండాకాలం ఉన్న ఈ రెండు నెలలు కూడా బట్టలు భలే ఆరేసుకోవచ్చు, బయటని ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ లోకి వచ్చేసి నా favourite fish fry and fish పులుసు. ఫిష్ పులుసు అయితే ఇంకా చేయలేదు, సో ముందుగా ఫిష్ ఫ్రై చేసేసి ఆ ఆయిల్లోనే పులుసు చేసేద్దామని చెప్పి ఇలా చేస్తున్నా. ఫిష్ మీద నాకుండే లవ్ మాత్రం ఎప్పటికీ పోదనే అనుకుంటున్నాను. ఇది చాలా హెల్త్ కి మంచిదనే కాదు, ఎందుకో చిన్నప్పటి నుంచి కూడా బాగా అలవాటు. నేనైతే మా పిల్లలకి నేను తినేవే కాకుండా నేను తినని ఐటమ్స్ కూడా వాళ్ళకి ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే నేను నాన్ వెజ్ లో కొన్ని ఐటమ్స్ అయితే తినను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు అలవాటు లేక. నాలాగా నా పిల్లలు ఉండకూడదని చెప్పి వాళ్ళకి నేను తిన్నా తినకపోయినా ప్రతి ఐటమ్ని ఖచ్చితంగా ఇంట్రడ్యూస్ చేస్తా. ఆదివారం వస్తే మా బిల్డింగ్ లో ఉండే జర్మన్ వాళ్ళందరికీ పండగే, మంచి మంచి స్మెల్స్ అయితే వస్తాయి మా ఇంట్లోంచి. ఏదైనా మన తెలుగు వంటల్లో ఉండే గుమగుమలు ఈ జర్మన్ ఫుడ్ లో ఏముంటుంది చెప్పండి. నేనైతే వచ్చిన ఈ రెండేళ్లలో ఎవరింట్లోంచి మంచిగా కమ్మని వాసన అయితే నేను పీల్చలేదు. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా మరి. వీడియో నచ్చితే please like, share and subscribe.